దివ్యాంగులకు శుభదినం. లూయిస్ బ్రెయిలీ జన్మదినం సందర్భంగా జిల్లా కేంద్రమైనటువంటి సంగారెడ్డిలో నూతనంగా మరి ఎక్కడా లేని విధంగా ఒక సౌండ్ భవనాన్ని ఏర్పాటు చేసుకోవటం మనందరికీ ఒక వరమని ఈ సందర్భ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథి గౌరవనీయులు జిల్లా కలెక్టర్ గారు, జిల్లా సంక్షేమ అధికారి లలిత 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 గారు, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ సోదరులు అంజయ్య గారు, వేదిక మీదున్న అధికారులకి, మరి నాతో పాటు ఈ కార్యక్రమంలో భాగంచుకున్న ఎక్స్ జెడ్పీటీసీ, ఎక్స్ కౌన్సిలర్లు, మా టౌన్ అధ్యక్షులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. లూయిస్ బ్రెయిలీ మరి అంధుడైనప్పటికీ మరి ఆ రోజు ఎటువంటి సాంకేతిక పరమైనటువంటి విద్య నేర్చుకోవటానికి అవకాశం లేకపోయినా ఆయన ధైర్యంతో ముందుకు వెళ్ళి ఈరోజు అంధత్వంతో బాధపడుతున్న వాళ్ళకి మరి లిపి నేర్పించినటువంటి అందరికీ దైవ సమానులైనటువంటి మరి లూయిస్ బ్రెయిలీ గారు మరి ఎవ్వరూ ధైర్య ఆధైర్యపడకుండా ధైర్యంగా మనం ముందుకు వెళ్ళాలి అని చూపించినటువంటి మార్గ నిర్దేశకుడు. మరి ఇక్కడ కూడా సాంకేతిక పరంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా మరి ఇంకేదన్నా అవసరం పడితే అవన్నీ కూడా చేయటానికి జిల్లా కలెక్టర్ గారు, అదే రకంగా జిల్లా లైబ్రరీ చైర్మన్ గారు మీకందరికీ తోడై ఉంటారు. మరి ప్రభుత్వ పరంగా వీళ్ళకి అందించాల్సిన సంక్షేమం ఇంకా ఏమైనా అవసరాలు ఉంటే కలెక్టర్ గారు చొరవ తీసుకొని ఎవరికి ఎటువంటి అవసరం ఉన్నా ఇబ్బందులన్నీ తొలగించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి మరోసారి ఇక్కడ పాల్గొన్నటువంటి మరి దివ్యాంగులందరికీ కూడా నూతన సంవత్సర అదే రకంగా సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటూ సెలవు. జై తెలంగాణ.
ఈ ఉమ్మడి రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా ఈ యొక్క శ్రవణ లైబ్రరీని ఏర్పాటు చేయాలనే సంకల్పంతో ప్రభుత్వం ఆలోచించడం, అందులో భాగంగా గతంలో ఉన్నటువంటి కలెక్టర్ శాంతి మేడం గారు మరి మాతో సంప్రదించడం, అప్పుడు వెంటనే ఈ యొక్క బిల్డింగ్ కొరకు మరి ల్యాండ్ కేటాయించడం, దాని తర్వాత మన మేడం కలెక్టర్ గారు ప్రావీణ్య గారు మరి వెను వెంటనే షార్ట్ స్పాన్ ఆఫ్ టైంలో ఈ యొక్క బిల్డింగ్ కంప్లీట్ చేయించడం, అదేవిధంగా కావాల్సినటువంటి పరికరాలు కూడా మరి ఏర్పాటు చేసి మరి ఇప్పుడే చెప్పడం జరిగింది, ఎంప్లాయీస్ని కూడా కేటాయించడం జరిగి చేయడం జరిగిందని చెప్పి చెప్పడం జరిగింది. అంటే ఒక పకడ్బందీ వ్యూహంతో అన్ని రకాలుగా షార్ట్ టైంలో బిల్డింగ్ను కంప్లీట్ చేయించడం, సంబంధిత మౌలిక వసతులు కల్పించడం, ఇవన్నీ చేశారంటే వికలాంగుల పైన, ఈ బ్లైండ్నెస్ పర్సన్స్ పైన మరి వారి అభివృద్ధి కొరకు కృషి చేయాలని చెప్పి ప్రభుత్వ ఆలోచన మేరకు మరి జిల్లా కలెక్టర్ గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఈరోజు ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని మరి ఏర్పాటు చేసినందుకు వారికి, జిల్లా అధికారి గారికి మరి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ఈ యొక్క లైబ్రరీని మరి బ్లైండ్నెస్ పర్సన్స్ తప్పకుండా సద్వినియోగం చేసుకోవాలి. అది సద్వినియోగం చేసుకున్నప్పుడే మరి ప్రభుత్వం ఏర్పాటు చేసిన మరి సుమారు అన్ని రకాలుగా ఒక యాభై లక్షల రూపాయల ఖర్చు కావచ్చు. మరి అలాంటి లైబ్రరీని సద్వినియోగం చేసుకున్నప్పుడే మరి సార్థకత ఉంటుంది. కాబట్టి మా లైబ్రరీతో సహా ఈ యొక్క శ్రవణ లైబ్రరీని కూడా మీరందరూ తప్పకుండా సద్వినియోగం చేసుకోవాలని, దానికి సంబంధించినటువంటి ఇంకేమైనా సమస్యలు ఉన్నా ఏదున్నా మరి లైబ్రరీ చైర్మన్ నేను మేము ఇక్కడ ఉంటాం, మా సెక్రటరీ గారు ఉంటారు, మరి అన్ని విధాల సహాయ సహకారాలు తప్పకుండా మా ఉంటాయి. కాబట్టి మీరు సద్వినియోగం చేసుకొని ఒక మన జిల్లాకే, ఎందుకంటే సౌత్ ఇండియాలోనే ఈ యొక్క లైబ్రరీని మొట్టమొదటిసారి ఏర్పాటు చేయడం అయింది. దీన్ని సద్వినియోగం చేసుకొని మరి మోడల్గా మన సంగారెడ్డి జిల్లానే మోడల్గా మరి ఉండే విధంగా కృషి చేయాలని చెప్పి తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
బ్రెయిల్ గారి జయంతి సందర్భంగా మనము జిల్లా గ్రంథాలయ సంస్థ ప్రెమిసెస్లో సౌండ్ లైబ్రరీ అనేది ఇనాగ్రేట్ చేసుకుంటున్నాము. ఈ ప్రోగ్రామ్కి విచ్చేసిన గౌరవనీయులైన స్థానిక ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ గారికి, అలానే చైర్మన్ గ్రంథాలయ సంస్థ అంజయ్య గారికి, డిడబ్ల్యూ గారికి, వేదిక పైన ఉన్న అందరూ National Association for the Blind and other associations నుంచి విచ్చేసిన పెద్దలందరికీ, ప్రవీణ్ గారికి అండ్ అలానే సెక్రటరీకి, మన డిఈ గారికి అండ్ ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్న all P W Ds, visually challenged persons అందరికీ, ప్రెస్ మీడియా మిత్రులకి నమస్కారం. సౌండ్ లైబ్రరీ అనేది మన స్టేట్లోనే ఫస్ట్ టైం ఒక ఇన్నోవేటివ్ కాన్సెప్ట్గా ఇంతకుముందు ఉన్న కలెక్టర్ గారు మీ రిక్వెస్ట్ మేరకు అప్పుడు శాంక్షన్ చేయడం జరిగింది. లాస్ట్ సిక్స్ మంత్స్లో దీన్ని కంప్లీట్ షేప్లో ఫుల్ చేయడానికి మన ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ చాలా కష్టపడ్డారు. సో I thank DE గారు for taking the efforts and time to time ప్రజావాణికి almost every month మీరందరూ కూడా వచ్చి చాలా ఇంట్రెస్ట్తో ఇంకా ఒక స్టాచ్యూ చేసేది ఉంది, ఫ్లోరింగ్ చేసేది ఉంది, చిన్న చిన్నవి కూడా రిక్వెస్ట్ మీరు మా ముందుకి తీసుకొస్తూ ఉన్నారు. సేమ్ థింగ్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కూడా కంప్లై చేసి ఎగ్జిక్యూట్ చేస్తారు. సో ఈ ఎంటైర్ ప్రాసెస్లో సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. సెకండ్లీ, ఈ సౌండ్ లైబ్రరీ మొత్తము థర్టీ ఫైవ్ ల్యాక్స్ ఎక్స్పెండిచర్ చేసాము. దాంట్లో ఒక నైన్టీన్ ల్యాక్స్ బిల్డింగ్కి అయితే ఒక ఫిఫ్టీన్ ల్యాక్స్ మన ఎక్విప్మెంట్కి కాస్ట్ అయింది. ఈ ఎక్విప్మెంట్ అంతా కూడా చాలా latest equipment, multiple types of equipment ఉంది. ఒకటి బ్రెయిల్ ప్రింటర్ ఉంది, దీని నుంచి మనం ఆన్లైన్ ఫీడ్ చేసిన డేటా అది బ్రెయిల్ స్క్రిప్ట్ ప్రింట్ చేసే ఆప్షన్ ఉంది. అది ప్రింట్ చేసుకొని ఏదైనా కూడా వాళ్ళు చదువుకోవటానికి బ్రెయిల్ లిపిలో ఉంటుంది. సెకండ్, ఫైవ్ కంప్యూటర్స్ ఉన్నాయి which are enabled with JAWS software. So ఆ సాఫ్ట్వేర్ ఉన్నప్పుడు కంప్యూటర్లో మనం జనరల్గా విజువల్గా ఏదైతే చూస్తామో సేమ్ థింగ్ ఇది ఆడియో ద్వారా విజువలీ ఛాలెంజ్డ్ పర్సన్స్కి విని అది మొత్తం ఆ స్క్రీన్లో కనిపించిందంతా నేర్చుకోవటానికి ఉంటుంది. ఇదే కాకుండా బ్రెయిల్కి సంబంధించిన బుక్స్ అవ్వచ్చు, ఇతర అన్ని సాఫ్ట్వేర్ రిలేటెడ్ ఆస్పెక్ట్స్ కూడా, రీడింగ్ మెషిన్ కూడా ఒకటి ఉంది. ఏదైనా బుక్ మనం ముందు పెడితే దాని నుంచి కంటిన్యూస్గా within one minute twenty pages వరకు చదివే మెషిన్ అనేది కూడా ఇక్కడ ఏర్పాటు చేశాము. సో ఇవన్నీ ఎక్విప్మెంట్ కూడా లేటెస్ట్ ఎక్విప్మెంట్ తీసుకొచ్చి పెట్టాము. దీంతో పాటు ఒక six members visually challenged persons దేహ్రాదూన్లో National Association for the Blind వాళ్ళది అకాడమీ ఒకటి ఉంది, అక్కడ చాలా మంది పిల్లలు చదువుతూ ఉంటారు. సో మేము ట్రైనింగ్లో ఉన్నప్పుడు కూడా, మసూరిలో ఉన్నప్పుడు కూడా మమ్మల్ని అందరినీ దేహ్రాదూన్లో ఆ ఇన్స్టిట్యూట్కి తీసుకెళ్ళి ఒక ఫుల్ డే మేము ప్రతి ఒక్క ఎక్విప్మెంట్ అక్కడ ఏం వాడతారు, విజువలీ ఛాలెంజ్డ్ పర్సన్స్ ఎలా నేర్చుకుంటారు అనేది మేము అప్పుడు చూసాము. So same training six members మన జిల్లా నుంచి వెళ్ళి తీసుకొని వచ్చారు. సో వాళ్ళందరూ కూడా ఈ సౌండ్ లైబ్రరీని నడిపించడంలో ముందుండాలి. టైం టు టైం వాళ్ళు కేటర్ చేస్తూ ఉండి ఎక్కడైనా ఇంకా సపోర్ట్ కావాల్సి వస్తే డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ దృష్టికి కూడా తీసుకురావాలి అనేది కోరుతూ ఉన్నాము. Last but not the least, ఈ మొత్తం ప్రెమిసెస్ నడిపించడానికి మన గ్రంథాలయ సంస్థ వాళ్ళు చాలా సపోర్ట్ చేశారు. నెక్స్ట్ మనకి ఎలక్ట్రిసిటీ అవ్వచ్చు, ఇంటర్నెట్ కూడా అవి కూడా ఇస్తాము అనేది కూడా గ్రంథాలయ సంస్థ నుంచి చైర్మన్ గారు, సెక్రటరీ గారు ఒప్పుకున్నారు. కాబట్టి ఈ ప్రెమిసెస్లో ఈ ప్రెమిసెస్లో చదువుకునే ప్రతి విజువలీ ఛాలెంజ్డ్ పర్సన్ అవ్వచ్చు, పీడబ్ల్యూడి పర్సన్ అవ్వచ్చు, వాళ్ళు చాలా లబ్ధి పొందుతారు. ఏ రోజైతే మనకి ఇక్కడి నుంచి చాలా మంది జాబ్స్ సంపాదించి అలానే మంచి కాలేజెస్లో వాళ్ళు సీట్స్ పొందుతారో ఆ రోజు ఈ లైబ్రరీ పెట్టిన ఉద్దేశం అనేది సక్సెస్ అవుతుంది. సో దానికోసం ఇక్కడున్న ప్రతి ఒక్కళ్ళు కృషి చేయాలి. మీరందరూ కూడా ఒక మెంబర్షిప్ సిస్టమ్ లాగా పెట్టండి, సో that మనకి జిల్లాలో దాదాపు three thousand seven hundred members visually challenged వాళ్ళు ఉన్నారు. వాళ్ళలో ఎస్పెషలీ పిల్లలు ఎంతమంది అండ్ పెద్దవాళ్ళు ఎంతమంది, ఈ డేటా మన women and child welfare department దగ్గర ఉంటుంది. అసోసియేషన్ తరఫు నుంచి కూడా మీరు వాళ్ళందరినీ ఎంకరేజ్ చేసి ఈ లైబ్రరీలో మెంబర్షిప్ తీసుకొని రెగ్యులర్గా వాళ్ళు వచ్చి ఈ ఫెసిలిటీస్ అనేది యూజ్ చేయాలి అనేది కోరుతూ ఉన్నాము. అండ్ స్టాఫ్ రిక్వైర్మెంట్కి కూడా మేము వేరే డిపార్ట్మెంట్స్లో విజువలీ ఛాలెంజ్డ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇంట్రెస్ట్ కూడా ఉంది అని ఎక్స్ప్రెస్ చేశారు. సో వాళ్ళని మనం ఇక్కడ పోస్ట్ చేయడం జరిగింది. ఇక్కడ ఈ సౌండ్ లైబ్రరీని మెయింటెనెన్స్ అండ్ మానిటరింగ్ చేసుకోవటానికి. సో ఇది ఒక ఫస్ట్ స్టెప్ మాత్రమే, కానీ ఇప్పటి నుంచి ఈ లైబ్రరీ ఎట్లా యూజ్ చేసుకుంటాము, ఎంతమందికి మనం బెనిఫిట్ అయ్యేలాగా చేసుకుంటాము, that is very important. So I request everybody support in ensuring the same. So ఈరోజు పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి, స్థానిక ఎమ్మెల్యే గారికి అండ్ అసోసియేషన్స్ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.